ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, ఈ సమయంలో గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, రక్తపుష్టిని అనుగ్రహించండి. ప్రభా, వారి యొక్క హార్మోన్స్ అన్నీ మీ స్వాధీనంలో ఉంచుకోండి. బిడ్డ ఎదుగుదలకి అన్నీ చక్కగా ఉండగలిగినట్లుగా సహాయం చేయండి. అయ్యా, వారు నవమాసాల నుండి సుఖంగా బిడ్డకి జన్మనిచ్చేంత వరకు ఎటువంటి అపాయం కలగకుండా నీ ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాం. లోపల శిశువుకి తల్లికి మీ యొక్క ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాం. ప్రభు, ఆర్థికంగా కూడా వారికి ఉన్న ప్రతి విధమైన అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి. ఏ లోటు కొరత లేకుండా మెడిసిన్ విషయంలో, ఆహారం విషయంలో ప్రభువాని సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వారి యొక్క ఆ యొక్క ప్రెగ్నెన్సీ జర్నీ అంతట్లో ప్రభువ అయ్యా నీతో సంబంధం కలిగి ప్రభువ చక్కగా ప్రతిరోజు ప్రార్థన వాక్య ధ్యానాల్లో గడుపుతూ మంచి బిడ్డకు వారు జన్మనిచ్చేలాగా నీ సహాయం అనుగ్రహించమని యేసే నామంలో అడిగి పెడుతున్నాం.